రాముడిని వనవాసానికి పంపిన మహిళ ఎవరో తెలుసా? ఆమె నిజంగా విలనా లేదా ఒక తల్లి చేసిన అతిపెద్ద తప్ప? dasharathuడికి అత్యంత ప్రియమైన భార్య, ఒకప్పుడు రాముడినే తన కొడుకులా ప్రేమించిన రాణి. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. యుద్ధంలో dasharathuడి ప్రాణాలు కాపాడిన కైకేయికి రెండు వరాలిచ్చాడు dasharatha మహారాజు. కాని కాలం మారింది. manthara మాటలు kaikeyi మనసులో విషంలా దిగాయి. ఆ రెండు వరాలనే ఆయుధాలుగా మార్చింది. అవేమిటంటే, ఒకటి, భరతుడికి రాజ్యం కావాలి. రెండు, రాముడు 14 ఏళ్లు వనవాసానికి వెళ్లాలి అని. రాముడు తండ్రి మాటకు తలవంచి వనవాసానికి వెళ్లాడు. dasharathuడు శోకసంద్రంతో ప్రాణాలు విడిచాడు. భరతుడు తల్లివైపు చూసి అన్నాడు, నువ్వు నా తల్లివి కాదు. అప్పుడు kaikeyi గ్రహించిందేమిటంటే, తాను ఓ రాజ్యాన్ని కాదు, ఒక కుటుంబాన్నే నాశనం చేసిందని. దుష్ట సలహా ధర్మాన్నే మరిచేలా చేస్తుంది. రాముని ధర్మానికి లైక్, అలాగే రామునికి తండ్రి మీద ఉన్న ప్రేమకు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.